chidambaram ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయం. ఇక్కడ పంచభూతాలలో ఒకటైన akasha lingam ఉంటుంది. ఆ పరమశివుడు తాండవం చేసిన ప్రదేశం ఇది. అది చూసి విష్ణుమూర్తి పులకించిపోయిన ప్రదేశం. ఈ గుడిని నలభై ఎకరాలలో నిర్మించారు. మనిషి దేహమే దేవాలయం అని గుర్తు చేసేలా ఈ ఆలయాన్ని కట్టారు. చిదంబరంలో ఉన్న తిల్లై నటరాజస్వామి కాలి బొటన వేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు. ఈ విషయాన్ని సైంటిస్టులు ఎనిమిదేళ్లు రీసెర్చ్ చేసి చెప్పారు. ఎక్కడైనా శివుణ్ణి లింగ రూపం లేకపోతే విగ్రహ రూపంలో దర్శించుకుంటాం. కానీ చిదంబరంలో శివుడు మూడు రూపాలలో భక్తులకి దర్శనమిస్తాడు. మొదటిది ఆనంద తాండవం చేస్తున్న నటరాజస్వామి రూపం. రెండవది చంద్రమౌళీశ్వర స్ఫటికలింగం. ఇది దైవం మానవ రూపం కలిసిన స్వరూపం. పరమశివుడు కైలాసంలో శంకరాచార్యుల వారికి ప్రసాదించిన ఐదు శివలింగాలలో ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అంటే సాక్షాత్తు పరమశివుడిచ్చిన లింగాన్నే మనం దర్శించుకుంటున్నాం. మూడవదే chidambara rahasyam. నటరాజస్వామి కుడివైపుగా విష్ణుమూర్తి గుడి ఉంటుంది. శివకేశవులు ఇద్దరు పక్క పక్కనే ఉన్నది ఈ గుడిలోనే. chidambara rahasyam ఏంటో తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. తెలుసుకోవాలనుకుంటే క్లియర్ గా యూట్యూబ్ లో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. Thank you all.